హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel Na Chinnari Prapamcham. మేము 31st night cut చేద్దామని చెప్పి cake ఇంట్లోనే చేస్తున్నాము. అదేమో ఇలా వచ్చింది, సగం గిన్నెకే అంటుకుపోయింది. ఈ cake మేము నార్మల్గా చాలాసార్లు ట్రై చేసాము, అప్పుడు అంతా బాగా వచ్చింది. ఇంకా 31st night new year రోజు కదా, కట్ చేద్దాము బాగుంటుంది, మనమే చేసిన cake కట్ చేద్దాం అనుకున్నాము. ఇంకా అందుకని ముందు రోజు ఇలా cake అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ cake ఏమో ఇలా వచ్చేసింది. ఇంకా cake మొత్తం మేము ఇంతవరకు ఎలా చేసామో అవే ఇంగ్రీడియంట్స్ అంతే క్వాంటిటీలో తీసుకున్నాము. దీనిలో తప్పు కేక్ది కాదు, మాదే. ఎందుకంటే కేక్ని ఎప్పుడైనా సరే డిమోల్డ్ చేసేటప్పుడు చల్లగా అయిన తర్వాతే చేయాలి. మేమేమో అలా చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయలేదు, దాని మీద ఐసింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెడదామనేసి తొందరగా అయితే తీసేసాము. అందుకని cake అలా ముక్కలుగా కట్ అయింది. cake బ్యాటర్ మొత్తాన్ని రెడీ చేసి గిన్నెలో వేసేసి 1 అవర్ పాటు బేక్ అవ్వడానికి పెట్టేశాము. అన్ని వైపులా అయితే చక్కగా బేక్ అయింది, అంతా బాగానే వచ్చింది పర్ఫెక్ట్గా. cutting కూడా బాగానే వచ్చింది. సైడ్స్ అయితే మొత్తం లూజ్ అయింది. ఇంకా ప్లేట్లో తిప్పి వేసేసరికి మాకు షాక్ ఇచ్చిందనమాట ఈ cake. మొత్తం బాగానే వచ్చింది కానీ అడుగు మాత్రం సగం ఉండిపోయింది. ఇంకా సరేలే లాస్ట్లో ఇలా వచ్చిందేమో అనుకొని ముందుకు తిప్పుతుంటే ముందు కూడా ప్లేట్ కంటుకుపోయింది. cake మమ్మల్ని మోసం చేసిందనమాట. అందుకే ఎప్పుడైనా సరే వేడిగా ఉండే కేక్ని అస్సలు డిమోల్డ్ చేయకూడదు, చల్లగా అయిపోయిన తర్వాతే తీయాలి, కొంచెం లేట్ అయినా. ఇంకేం చేస్తాము, న్యూ ఇయర్కి మళ్ళీ వేరే cake అయితే తెచ్చుకున్నాము బేకరీ నుంచి. ఇంకా ఇది ముక్కలు చేసి అప్పుడే తినేసాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. Thank you for watching.